నమస్తే. నవంబర్ నాలుగు కార్తీక మాస మంగళవారం శుక్లపక్ష చతుర్దశి రాత్రి తొమ్మిది గంటల వరకు, తదుపరి పౌర్ణమి. రేవతి నక్షత్రం పగలు పన్నెండు గంటల వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల మధ్య కలదు. మంగళవారం రేవతి శుభయోగం శుభకార్యసిద్ధి. అశ్విని నక్షత్రం అమృతయోగం శ్రీ సంతోషం కనుక ప్రయాణాలు అనుకూలం. కార్తీక మాస చతుర్దశి నాడు చేసే మహాన్యాసక పూర్వ రుద్రాభిషేకం కోటి జన్మల్లో చేసిన పాపాలను తొలగిస్తుంది. తోటకూర, బచ్చల కూర, గోంగూర మరియు బెల్లము, చక్కెర, నువ్వులు దానం చేయడం వలన పురుషశక్తి, ఆలోచించడానికి, పనిచేయడానికి కావలసిన శక్తి సమకూరుతుంది. బెల్లము, నువ్వులు దంచి చిమిలి తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి వారికి సమర్పించి కొద్దిగా ప్రసాదంలా స్వీకరిస్తే దివ్యమైన శక్తి లభిస్తుంది మరియు సంతానం కోసం పరితపిస్తున్న వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. ఈరోజు గోదానం చేస్తే భూమండలంలో గల సకల దానాల్లో చేసిన ఫలితం లభిస్తుంది. దూడ సమేతంగా దానం చేయడం ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. గోదానం చేయలేని వారు గోమాతను పూజించడం మరియు వాటికి గ్రాసం పెట్టడం వలన ఇంచుమించు అలాంటి ఫలితాలే పొందుతారు. తప్పకుండా వంశాభివృద్ధి జరుగుతుంది. ఈరోజు కృష్ణ మందిరంలో కృష్ణ భగవానుడికి తులసిమాల సమర్పించి అష్టోత్తర శతనామాలతో అర్చించడం వలన అన్న వస్త్రాలకు జీవితంలో లోటుండదని గురువచనము. తుల, వృశ్చిక, మీన, సింహరాశివారు బిలవృక్షం కింద మట్టితో చేసిన పార్థివలింగాన్ని ఉంచి పారిజాత పూలతో అలంకరించి ఆ పరమశివుని అష్టకాలతో ఆరాధిస్తే అకాల ప్రమాదాలు, అపమృత్యు భయం తొలగి ఆరోగ్యం పొందుతారు. జై శ్రీరామ్.